అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాల్టి మన కథ. నాన్న, ఊరు నుండి సుందరం మావయ్య ఫోన్ చేశారు. వాళ్ళ మనవడు రమేష్కి పెళ్ళి, రమ్మని ఆహ్వానించారు. 2 నెలల నుంచి 3 సార్లు చేసి చెప్పారు నాన్న. తప్పకుండా వెళ్ళాలి, కానీ నాకు ముఖ్యమైన పని పడింది, మీరు వెళ్ళండి, రిజర్వేషన్ అది చేయించాను, రేపు సాయంత్రం ట్రైన్ అని చెప్పాడు నారాయణ కొడుకు వరుణ్. అన్నట్లుగానే నారాయణ వెళ్ళాడు. పెళ్ళి ఎంతో ఘనంగా జరిగింది. నారాయణ బాధ్యతలన్నీ తీరిపోయి కొడుకు దగ్గరే హైదరాబాదులో ఉంటున్నాడు. ఊర్లో తన పొలాలు, ఇల్లు అప్పుడప్పుడు చూసుకోవడానికి వస్తూ ఉంటాడు. ఇక పెళ్లి వేడుకలు అయిపోయిన తర్వాత తన స్నేహితుడు సుందరాన్ని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు నారాయణ. ఆ ఇల్లు ఎంతో విశాలమైన వాతావరణం, చుట్టూ మొక్కలు, మధ్యలో ఇల్లు ఎంతో చక్కగా ఉంది. చూడ్డానికి ఏదో ఆశ్రమానికి వెళ్ళినట్లు అనిపించింది. ఆ ఇల్లు ఎంతో చక్కగా గేటు ముందు నుంచే ప్రతి పూల మొక్క ఆహ్వానం పలుకుతుందా అన్నట్లు అందంగా అలంకరించారు. నిజంగా సుందరం ఎంత అదృష్టవంతుడో, తను ఉంటున్న ఊర్లోనే ఈ విరామ జీవితాన్ని ఇంత ప్రశాంతంగా గడుపుతున్నాడు అనుకుంటూ నారాయణ కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు. ఈలోపు ఓ చిన్నారి చిట్టి తల్లి డోరు తీసింది. ఎవరు మీరు, ఎవరు కావాలి అని అడిగింది ముద్దు ముద్దుగా. సుందరం మనవరాలేమో, ఇంత పెద్దదైపోయింది, ముద్దుగా ఉంది, అచ్చం మా చెల్లి జానకిలా ఉంది అంటూ మనసులో నారాయణ మురిసిపోయాడు. జానకి అంటే సుందరం గారి భార్య. ఎవరు తల్లి నువ్వు, తాతయ్య లేరా అని అడిగాడు నారాయణ. మా తాతయ్య ఇక్కడ లేరు అని అన్నది ఆ పాప. సరే, అమ్మ నాన్న ఏరి, ఒక్కసారి నాన్నని పిలుస్తావా అని అడగ్గా, నాన్న అమ్మ బయటకు వెళ్ళారు, ఈరోజు అమ్మా నాన్నకి సెలవు కదా, పని మీద బయటకు వెళ్ళారు, తాతయ్య ఏమో పక్క ఊర్లో ఆశ్రమంలో ఉంటున్నారు అని చెప్పింది. ఆ మాట విన్న నారాయణకి ఆశ్చర్యం వేసింది. ఏంటి, ఇంత అందంగా తీర్చిదిద్దిన ఇంట్లో సుందరం ఉండకుండా పక్క ఊర్లో ఉన్న ఆశ్రమంలో ఉంటున్నాడా? ఏం జరిగింది? వివరం అడగడానికి సుందరం కొడుకు కూడా లేడు, పసిపిల్ల, తనకేం తెలుస్తుంది అనుకొని అక్కడి నుంచి బయలుదేరాడు నారాయణ. నారాయణ రేపు మరలా హైదరాబాద్ వెళ్ళిపోవాలి. ఎలాగైనా తన ప్రాణ స్నేహితుడిని సుందరాన్ని కలవాలని ప్రక్క ఊర్లో ఆశ్రమానికి వెళ్ళాడు నారాయణ. ఆశ్రమానికి వెళ్ళి రిసెప్షన్ దగ్గర సుందరం పేరు చెప్పగానే ముందరగా వెళ్ళి కాస్త రైట్ తిరిగి 3వ కాటేజీలో 2వ నెంబర్ రూమ్ నెంబర్కి వెళ్ళండి, అక్కడ ఉంటారు అని చెప్పారు. నారాయణ మెల్లగా వెళ్ళాడు. సుందరం ఒక చైర్లో తాపీగా కూర్చొని పక్క టేబుల్ పైన FM పెట్టుకొని ఘంటసాల వారి పాత పాటలు వింటూ కళ్ళు మూసుకుని తన్మయత్వంలో ఉన్నారు. నారాయణ వెళ్ళి సుందరం అని చేయి వేసి పిలవగానే తన కళ్ళకున్న కళ్ళజోడు తీసి తన ప్రాణ స్నేహితుడు నారాయణని చూసి సుందరానికి కళ్ళు చెమర్చాయి. వెంటనే తను వింటున్న పాటల సౌండ్ తగ్గించి నారాయణ అంటూ పిలిచాడు. ఏమిట్రా సుందరం, ఏమైంది? ఇలాంటి పరిస్థితి నీకు ఎందుకు వచ్చింది? నీ ఇంటికి వెళ్ళాను. ప్రతి పూల మొక్క స్వాగతాన్ని పలుకుతున్నట్లు ఉంది. నీ ఇంట్లో ప్రతి అణువణువు నాకెంతో బాగా నచ్చింది. అంత అందమైన ఇంట్లో ప్రశాంతంగా ఉండకుండా ఇలా వృద్ధాశ్రమానికి రావాల్సిన అవసరం ఏమయ్యింది అని అడిగాడు నారాయణ. ముందు కూర్చోరా అంటూ అక్కడున్న సహాయకుణ్ణి పిలిచి ఇద్దరికి కాఫీ తెమ్మని చెప్పాడు. ఇక ఆ ఇద్దరు ప్రాణ స్నేహితులు మాటల్లో మునిగిపోయారు. నీకు తెలుసు కదరా, నాకు కుటుంబం తప్ప మరో ప్రపంచమే లేదు. చిన్నప్పుడు నా తల్లి ఊరూరా కూరగాయలు అమ్మి పెంచితే నా తల్లిని బాగా చూసుకోవాలని కష్టపడి చదివాను. డబ్బు కోసం రాత్రులు వాచ్మెన్గా పనిచేసేవాడిని. మీ అందరి సహాయంతో డిగ్రీ వరకు చదువుకున్నాను. ఎలాగైనా సమాజంలో గుర్తింపు కోసం కష్టపడి బీఈడి పూర్తి చేశాను. తరువాత ఓ ప్రభుత్వ పాఠశాలలో ఉద్యోగంగా చేరాను. నా జీవిత పాఠాలను, నేను జీవితంలో నేర్చుకున్న అనుభవాలను రంగరించి ఎంతోమంది పిల్లల భవిష్యత్తులను తీర్చిదిద్దాను. కానీ నాలా నా బిడ్డ కష్టపడకూడదని కష్టం తెలియకుండా పెంచాను. నా భార్యకు నాకు ఒకటే ధ్యాస, ఒకటే ఆశ, నా బిడ్డ మంచి స్థాయికి ఎదగాలని. వాడు కూడా అలానే చదువుకున్నాడు అనుకో. నేను చేసిన తప్పేంటంటే నేను సంపాదించిన సంపాదన సరిపోదేమోనని ఒక్క బిడ్డతోనే నా ఆశలన్నీ తీర్చుకుందాం అని, వాడికి ఏ లోటు రాకూడదని, నాలా కష్టపడకూడదని, డబ్బు కోసం వాడు కష్టపడకూడదని ఒక బిడ్డే చాలనుకున్నాను. వాడిలో రక్త సంబంధాలు, మనుషుల మధ్య కలవడం ఇలాంటివి ఏమీ అలవడలేదని వాడు పెద్దయ్యాకే తెలిసింది. ఇక వాడు ఉద్యోగం వచ్చాక నా భార్య నన్ను విడిచి వెళ్ళిపోయింది. తండ్రిగా నా బాధ్యత కాబట్టి వాడికి వివాహం చేయాలని సంబంధాలు చూడడం మొదలుపెట్టాను. వాడే ప్రేమించిన అమ్మాయిని నాకు చెప్పకుండా పెళ్లి చేసుకుని తీసుకువచ్చాడు. అయినా సర్దుకున్నాను. నా కోడలు బాగా పెద్దింటమ్మాయి. కొన్ని రోజులు బాగానే సాగింది. నేనున్నానన్నలు కూడా వారికి లేకుండా వారి పనుల్లో వాళ్ళు లీనమైపోయేవారు. పెట్టినా పెట్టకపోయినా సర్దుకుపోయాను. వారి ప్రేమకి ప్రతిరూపంగా నా మనవరాలు పుట్టింది. దాన్ని చూస్తూ కాలాన్ని గడుపుతున్న కాలం అది. కాలం గడిచే కొద్దీ నా కోడలికి నా పైన అసహ్యం వేసింది. గర్వంతో పెద్దవాడినని కూడా లేకుండా దురుసుగా ప్రవర్తిస్తూ ఉండేది. స్కూల్ టీచర్నైనా నాకు గౌరవం పొందడమే తెలుసు కానీ అగౌరవం తెలియదు. 10 మందికి పంచడమే తెలుసు కానీ చేయి చాచి అడగడం తెలీదు. అలాంటిది ఆకలి వేసి ఆకలికి చెయ్యి చాచాల్సి వచ్చేది. అన్నం పెట్టమ్మా అని టేబుల్ దగ్గర కూర్చున్నా కూడా ఒక్కోసారి పెట్టేది కాదు. నాకేం తక్కువ? మర్యాద పోగొట్టుకోవడం ఎందుకు? మనిషికి ఏ రోజైతే గౌరవం మర్యాద తగ్గుతుందో అక్కడి నుంచి ఆ క్షణమే ఆ మనిషి వెళ్ళిపోవాలి. లేకుంటే ఆ రోజుతో చచ్చిన వాడితో సమానం అనేది నా ఉద్దేశం రా. నా కొడుకు నా పక్కనే ఉన్నా సరే మా నాన్నని ఎందుకు అలా అంటున్నావని అడగలేదు. వాడికి చెప్పి వాడి కాపురాన్ని చెడగొట్టలేను. మహా అయితే ఓ 5 సంవత్సరాలు బ్రతుకుతానేమో. నిండు నూరేళ్లు బ్రతకాల్సిన పచ్చని కాపురం నా వల్ల ఎండమావి కాకూడదు. అందుకే నా బ్యాగు నేను సర్దుకొని ఇలా ఆశ్రమానికి వెళ్తున్నానురా అని చెప్పాను. కనీసం నా కొడుకు ఏమైంది నాన్న అని కూడా అడిగే ప్రయత్నం చెయ్యలేదు. సరేనని వాడే ఇక్కడ తీసుకొచ్చి దింపాడు. అంటే వాడు కూడా ఎదురు చూస్తున్నట్లేగా. ఇక నేను అక్కడ ఎందుకు ఉండాలిరా? చూడు నారాయణ, జీవితం మనకు ఎన్నో పాఠాలు నేర్పింది. అవి చివరి వరకు తల్లి గర్భం నుంచి భూమి మీద ఈ కట్టె కాలే వరకు మన జీవితంలో ప్రతిదీ ఒక పాఠమే అవుతుందిరా. అది సరిగ్గా నేర్చుకోకపోతే గుణపాఠాలై గుండెల్లో బరువుగా మారుతాయి. నా పరిస్థితి అదే. ఎవరిని నిందించలేను. మీద పడుతున్న వయసు భారం లేదంటే ముసలివాడిని సేవ చేసేది ఏంటని నా కోడలి ఆలోచన. నాకు తెలియదు గాని ఒకటిరా నారాయణ, దేవుడు వివాహ బంధం అనేది ఎందుకు సృష్టించాడో తెలియదు కానీ మనకు అన్నీ ఉన్నప్పుడు భార్య కూడా ఉంది అనుకుంటాం. అన్నీ కోల్పోయాక, మన తోడు మనల్ని వదిలి వెళ్ళిపోయాక ఒక యుగాన్ని అనుభవిస్తాం. అదేరా నా పరిస్థితి. నా భార్య ఉన్నప్పుడు గ్లాసు మంచినీళ్ళకు కూడా నేను ఎప్పుడు ఎదురు చూసింది లేదు. అన్నీ దగ్గర సమకూర్చేది. తాను పోయినాక నా కోడలు వచ్చాక నీళ్లు తాగుదామన్నా నా ఇంట్లో నాకే భయంగా ఉండేది. ఏ గ్లాసుతో తాగాలో తెలియదు. ఆకలికి టైంకి అన్నం పెట్టే భార్య ప్రతి నిమిషం గుర్తొచ్చిందిరా. ఆ ఇంట్లో ఒంటరివాణ్ణి అయిపోయానురా నారాయణ. జీవితంలో స్థిరపడాలని నా కొడుక్కి పుస్తకాల్లో పాఠాలు నేర్పగలిగానే గాని ఆప్యాయత అనురాగాలు కలగలిపిన జీవిత పాఠాలు నేర్పలేకపోయాను. వాడిలో కొంచెం కూడా తండ్రి అన్న ప్రేమ లేదు. ఏదో ఉన్నానంటే ఉన్నాను, తిన్నానంటే తిన్నాను, మొహాలు చిట్లించుకొని పలకరింపు లేక ఆ నరకంలో ఉండలేకపోయానురా. ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతో ఆ ఇంటిని నిర్మించాను. నాకు ఆ ఇంట్లో ఉండే ప్రాప్తి లేదు అంతే. ఇక్కడ కూడా నాకేం తక్కువ లేదు. నా ఫిక్స్డ్ డిపాజిట్లో సగం డబ్బుని ఈ ఆశ్రమానికి ఇచ్చేశా. అదేవిధంగా పెన్షన్లో డబ్బుని నాకు అయ్యేదానికన్నా ఎక్కువే అయినా సరే ఒక్క రూపాయి కూడా నేను తీసుకోకుండా నాలాంటి అభాగ్యులు ఎంతోమంది ఉన్న ఈ ఆశ్రమానికి ఉపయోగపడాలని నెల నెలా ఇచ్చేస్తున్నా. అందుకే నాకు ఇక్కడ ఈ గౌరవం. సాయంత్రం పూట బాధలో ఉన్న నాలాంటి ఎంతోమంది మందికి జీవిత పాఠాలు చెప్తూ ఉంటున్నాను. ఈ వయసులో కూడా వాళ్ళందరూ మాస్టారు మాస్టారు అంటే మాస్టారికి మరణం లేదేమో అనిపిస్తుందిరా. జీవితం ఉన్నంత వరకు ఈ ఆశ్రమంలో ఇలా పాఠాలు చెప్తూ నా ప్రయాణాన్ని ముగిస్తాను. ఇక ఇందులో మార్పు లేదురా. బంధాలన్నీ ఉత్తవిరా, రుణం ఎంతవరకు అంతవరకే అనిపిస్తుందిరా అంటూ సుందరం చెప్తున్న మాటలు విన్న నారాయణ ఆశ్చర్యపోయాడు. నిజమే, బిడ్డలను పెంచుతాం, వాళ్ళు ఎదగాలని ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నాం. విలువలు లేని చదువులు, ఆచారాలు లేని వ్యవహారాలు, మూలాలు తెలియకుండా పిల్లల్ని పెంచి తల్లిదండ్రులుగా మనం తప్పు చేస్తున్నాం.
తప్ప వాళ్ళలో తప్పు లేదు. స్వార్థం మనదే. ఎదగాలి అన్న ఆలోచన మానవుల్లో మంచితనాన్ని మాయమైపోయేలా చేస్తుంది. మన పెద్దలను గౌరవించడం మనల్ని చూస్తూ వాళ్ళు కూడా గౌరవించడం నేర్చుకుంటారు. కానీ మనం చేయం కాబట్టి వాళ్ళు గౌరవించరు. ఆ విషయం మనకి మనం పెద్దలమయ్యాక కానీ తెలియదు.